software engineer గా పనిచేసిన ఒక యువకుడు ఇప్పుడు విదేశాల్లో రోడ్లు ఊడుస్తున్నాడు. వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. రష్యాలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్న భారతీయ యువకుడు ముఖేష్ మండల్ కథ ఇప్పుడు అంతర్జాతీయ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. 26 ఏళ్ల ముఖేష్ మండల్ వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ డెవలపర్. భారత్ లో టెక్ రంగంలో పనిచేస్తున్న అతడు ప్రస్తుతం రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో వీధులు శుభ్రం చేసే పనిలో ఉన్నాడు. కొలోమియోస్గాయ్ అనే రోడ్డు నిర్వహణ సంస్థ ఆధ్వర్యంలో ఇతడు ఇతర భారతీయ కార్మికులతో కలిసి పనిచేస్తున్నాడు. ఈ సంస్థ భారతదేశం నుంచి మొత్తం 17 మంది కార్మికులను రష్యాకు తీసుకువచ్చినట్లు తెలుస్తోంది. వీరికి వసతి, భోజనం, రవాణా వంటి సౌకర్యాలను కంపెనీయే అందిస్తోంది. ముఖ్యంగా ఈ ఉద్యోగానికి గణనీయమైన వేతనం లభిస్తోంది. నెలకు సుమారు 1 లక్ష రూపాయలకు పైగా ఆదాయం పొందుతున్నట్లు రష్యన్ మీడియా వెల్లడించింది. ఫోంటాంకా మీడియాతో మాట్లాడిన ముఖేష్ రష్యాకు రావడానికి ప్రధాన కారణం ఆర్థిక అవసరమేనని తెలిపాడు. గతంలో మైక్రోసాఫ్ట్ టెక్నాలజీలతో పనిచేశానని, AI chat box, chat GPT వంటి ఆధునిక టెక్నాలజీలపై అనుభవం ఉందని చెప్పాడు. అయితే మైక్రోసాఫ్ట్ లో ఉద్యోగం చేశాడా లేదా అనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. ఈ బృందంలో రైతులు, వ్యాపారులు, డ్రైవర్లు, ఆర్కిటెక్ట్లు వంటి వివిధ వృత్తుల వారు ఉన్నారు. తాత్కాలికంగా రష్యాలో పనిచేసి డబ్బు సంపాదించి తిరిగి భారత్కు రావాలనేదే తన లక్ష్యమని ముఖేష్ చెబుతున్నాడు. ఈ ఘటన ఉద్యోగం అంటే కేవలం డిగ్రీతో పరిమితమే కాదని, పరిస్థితులకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెబుతోంది.